ఎవరికి మేలు జరిగింది కొత్తగా ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చంటే, ఏ కాంగ్రెస్ కాంట్రాక్టర్లు అయితే కాంట్రాక్టు పనిచేసి పెండింగ్లో ఉండెనో వారికి బిల్లులు ఇవ్వడానికి మాత్రమే ఈ ప్రభుత్వం వచ్చిందా అనే అనుమానం కలుగుతా ఉన్నది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏదైనా టెండర్లు పెడితే కాంట్రాక్టర్లు టెండర్లు వేయడానికి కూడా రాలేనటువంటి పరిస్థితి. ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ప్రభుత్వం టెండర్ పిలిచిన తర్వాత నాలుగైదు సార్లు కూడా టెండర్లకు రానటువంటి పరిస్థితి ఉన్నది అనంటే తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏ రకంగా ఉన్నదో మనం అర్థం చేసుకోవాలా. గత ప్రభుత్వం ప్రభుత్వాలు ఏవైనా కావచ్చు, పార్టీలు మారచ్చు, ప్రభుత్వాలు కొత్తగా రావచ్చు, కానీ గత ప్రభుత్వం ఎనభై శాతం డెబ్బై శాతం పూర్తి చేసినటువంటి ఏవైతే కొన్ని ప్రాజెక్టులు ఉంటాయో, కొన్ని పనులు ఉంటాయో, వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన తర్వాత కూడా ఇంకొక పది శాతమో ఇరవై శాతమో ఖర్చు పెడితే ఆ ప్రాజెక్టు పూర్తయి ఫలాలు అందేటటువంటి అవకాశం ఉంటుంది. మేం చెప్పినాం శాసనసభలో, మీరు పట్టింపులకు పోయి లేదా ఫలానా పని చేసినటువంటి కాంట్రాక్టర్ మా పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి కాడని, లేదా ఆ కాంట్రాక్టరు మాకు కమిషన్ ఇవ్వలేదని, గత ప్రభుత్వంలో పెద్దలకు మాత్రమే కమిషన్ ఇచ్చిండని మీరు ఆ రకమైనటువంటి ఆలోచనతోని ఆ ప్రాజెక్టులకు నిధులు ఇవ్వకపోతే నష్టపోయేది రాష్ట్ర ప్రజలు, నష్టపోయేది ఆ పరిసర ప్రాంతాల ప్రజలు. కాబట్టి ఆ రకమైనటువంటి భేషజాలకు పోకుండా పది శాతం ఇరవై శాతం పెండింగ్లో ఉన్నటువంటి వాటిని నిధులిచ్చి పూర్తి చేయాలనంటే ఇప్పటి వరకు దాని మీద ఈ ప్రభుత్వం ఉలుకు పలుకు లేదు. ప్రభుత్వం వచ్చినటువంటి కొత్తలోనే ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టిండ్రు. ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో సంక్షేమానికి సంబంధించినటువంటి ఐదు శాతం కూడా నిధులు కేటాయించ ఖర్చు కాలేదు. మరి ఆరు నెలలలో ఐదు శాతం నిధులు కూడా ఖర్చు కాకపోతే మిగిలిన ఆరు నెలల్లో మీరు పెట్టినటువంటి బడ్జెట్ పుస్తకాలలో మీరు పొందుపరిచినటువంటి అంకెలను ఏ రకంగా మీరు రీచ్ కాగలుగుతారో ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు సమాధానం చెప్పాలా. చాలా గొప్పగా మాట్లాడతారు కదా, స్థానిక సంస్థలని మా రాజీవ్ గాంధీ గారు గొప్ప ఆలోచనతోని తీర్చిదిద్దిండ్రు. డెబ్బై రెండు డెబ్బై మూడవ రాజ్యాంగం ప్రకారం స్థానిక సంస్థలను బలోపేతం చేస్తున్నామని చెప్పిండ్రు. ఈరోజు గ్రామాలలో అభివృద్ధి కార్యక్రమాలు జరగాలంటే, ఈరోజు గ్రామాలు అభివృద్ధి, గ్రామీణ ప్రాంతం అభివృద్ధి జరగాలంటే గ్రామ పంచాయతీ అనే వ్యవస్థ యాక్టివ్గా ఉంటేనే సాధ్యమవుతుంది. ముఖ్యమంత్రి కూడా ఆ గ్రామానికి వచ్చినా అక్కడున్నటువంటి స్థానిక సర్పంచ్ సభకు అధ్యక్షత వహించి అక్కడున్నటువంటి సమస్యలను గుర్తించి అక్కడున్నటువంటి లబ్ధిదారులకు ప్రభుత్వ పథకాలు అందించే అవకాశం కేవలం స్థానిక సంస్థలు యాక్టివ్గా ఉంటేనే సాధ్యమవుతుంది.